హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను మా పాప ఆఫ్టర్నూన్ లంచ్ రెసిపీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దీనికోసం అయితే ఫస్ట్ నేను సేమ్ క్వాంటిటీతో కందిపప్పు అలాగే కొద్దిగా రైస్ కడిగి నానబెట్టి పక్కన ఉంచేసుకున్నాను. ఈరోజు నేను చేసే రైస్ ఏంటంటే బ్రోకలీ రైస్ అయితే చేస్తున్నానండి. ఈ బ్రోకలీలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు. దీనివల్ల మన కంటి చూపు మెరుగుపడుతుంది, అలాగే బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. మంచి హెల్తీ రెసిపీ అనమాట. మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుంది. ఫస్ట్ అయితే ఈ బ్రోకలీ నేను ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. తర్వాత హాట్ వాటర్లో వేసేసి కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసేసి బాగా అయితే కుక్ చేసుకున్నాను టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. ఈ లోపే కొంచెం అంటే నేను ఉల్లిపాయ అలాగే టమాటా కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత చిన్న కుక్కర్ స్టవ్ ఆన్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదన్నా వేసుకోవచ్చు. నేను చాలా తక్కువ వేసుకున్నాను ఆయిల్. కొంచెం జీలకర్ర అలాగే ఆవాలు ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా కూడా వేసేసి ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం కుక్ చేసి ఉంచుకున్నాం కదా బ్రోకలీ, దాన్ని కూడా ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఈ ఈలోపే మనం రైసు పప్పు కూడా వేసేసి బాగా కలిపేసి చిన్న సాల్ట్ తక్కువ వస్తే వేసుకున్నానండి. కుక్కర్ మూత పెట్టేసి ఫైవ్ విజిల్స్ అయితే రానిచ్చాను. ఫైవ్ విజిల్స్ తర్వాత చాలా బాగా ఉడికిందండి. ఇంకొంచెం నేనైతే స్మాషర్తో అటు ఇటు కదిపేసుకుంటే ఇంకా మెత్తగా వచ్చింది. పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ ఫుడ్ అనేది ఎయిత్ మంత్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చండి. బట్ నేనేంటంటే వన్ ఇయర్ తర్వాత పెడదామనేసి నేను వన్ ఇయర్ తర్వాత నుంచే పెడుతున్నాను. ఈ రెసిపీ మా పాపకి చాలా బాగా నచ్చిందనమాట. తనైతే చాలా బాగా తినేసింది. ఇంతకీ నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you for.